అందరికీ జై భీమ్. నా పేరు వశపాక నరసింహ, బహుజన రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, కంటెస్టెడ్ ఎమ్మెల్యే. మిత్రులారా, భారతదేశంలో కుల వివక్షత చాలా దారుణంగా పెట్టరేగిపోతుంది. ఇవాళ కుల వివక్ష అనేది చాలా దుర్మార్గమైనటువంటి కుల వివక్షతగా కనబడుతుంది మనకి. దేశ ప్రథమ పౌరులైనటువంటి ద్రౌపది ముర్ము గారు ఒక దేవాలయంలోకి వెళ్ళినప్పుడు దళిత గిరిజన మహిళ అనే ఉద్దేశంతో ఆమెను కూడా గుళ్ళోకి రానిటువంటి పరిస్థితి మన భారతదేశంలో కనబడుతుంది. మొన్నటికి మొన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి supreme court chief justice BR Gavai గారు ఎన్నుకోబడితే తన సొంత రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రకి తను పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా తనను తీవ్రంగా అవమానపరచాలనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. దళితుడైనటువంటి బిఆర్ గవాయి గారు అత్యుత్తమ న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు సీజేగా ఉన్నప్పటికీ కూడా తను కూడా కుల వివక్షతకు గురైందనే విషయాన్ని ఇవాళ సమాజానికి చెప్పదలుచుకున్నా. ఇంకొక విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారు తన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గంలో సరస్వతి పుష్కరాలు జరుగుతుంటే కూడా తన దళితుడైనటువంటి భావనతోని ఎంపీ గారిని కూడా ఆ పుష్కరాలకు ఆహ్వానించకపోవడం బహుజన రాజ్యాధికార సమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ భారతదేశంలో కుల వివక్షత చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు రాను రాను ఇవాళ దళిత బహుజనుల పరిస్థితి ఏంటో అనే విషయాన్ని గమనించాలి. ఎంతటికి కారణం ఏంటంటే, ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఆ రిజర్వేషన్ల ఫలితాలను, ఆ రిజర్వేషన్లో ప్రజల సమక్షంలో గెలిచినటువంటి నాయకులను కూడా ఇవాళ అవమానపరుస్తూ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కుల వివక్షత చాలా దారుణమైన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ ఒక విషయం చెప్తున్నా నేను, ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ జిల్లాలో వాళ్ళ కుటుంబం గడ్డం ఫ్యామిలీ నుంచి వెళ్ళి ముగ్గురు ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందులో ప్రధానంగా వెంకటస్వామి గారు, అదేవిధంగా వినోద్ గారు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ వంశీకృష్ణ గారు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా ఉన్నారు. అలాంటి ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళకే మన కుల వివక్షత గురవుతున్నారు. అంటే వాళ్ళు నాకు తెలిసి భారతదేశంలో, నాకు తెలిసి తెలంగాణ, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ధనవంతులు వాళ్ళు. అంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు దళితులైనప్పటికీ రిజర్వేషన్లలో ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి అయినా ఉన్నటువంటి దళితులను కూడా ఇవాళ అవమానపరుస్తున్నారంటే ఇది భారతదేశంలో కులవివక్ష చాలా పెట్టరేగిపోతుంది. ఇప్పటికైనా బహుజన వర్గాలు, దళిత వర్గాలు గమనించాలి. ఇదంతటికి కారణం దళిత బహుజనులకు రాజ్యాధికారం రాకపోవడమే. ఇలా బహుజన రాజ్యాధికారం రావాలని చెప్పేసి అంటే మన ఓట్లు మనం వేసుకొని ఇలా అగ్రవర్ణాలని వాళ్ళని ఓడించడం తప్ప వేరే మార్గం లేదు. మనం వాళ్ళని ఓడించాలని చెప్పేసి అంటే మన ఓట్లు మనం వేసుకొని మనం అధికారంలోకి వస్తే తప్ప ఈ కులవివక్ష పోదనే విషయాన్ని తెలియజేస్తూ జై భీమ్.